జగిత్యాల జిల్లా మెడ్పల్లి కక్ష సాధింపు చర్యలు రోజు రోజుకి తీవ్రమవుతున్నాయని కాంగ్రెస్ నేత మాజీ జెడ్పీటీసీ కాటేపల్లి రాధా శ్రీనివాస్ రెడ్డి తీవ్రంగా మండిపడ్డారు టిఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన అనంతరం తనపై మరియు తన అనుచరులపై అన్యాయంగా కేసులు బనాయిస్తున్నారని ఆయన ఆరోపించారు ప్రజలందరికీ నమస్కారం గౌరవ కురుట్ల శాసనసభ్యులు సంజయ్ గారికి నమస్కారం తెలియజేస్తూ విద్యాసాగర్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రామారావు పల్లెల బడ్డీ నర్మద అనే అమ్మాయిని టీఆర్ఎస్ కార్యకర్తలు కొట్టి దళిత మాల కులానికి చెందిన అమ్మాయి ఆమెను విపరీతంగా కొట్టి ఆమె ఎస్సీ ఎస్టీ కేసు పెడితే మేము ఏం అనుకున్నా మా వేరే వాళ్ళతో మా మీద ఎస్సీ ఎస్టీ ఎనిమిది మంది మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించాను సార్ ఇలా మీ దగ్గర మేము ఇరవై ఐదు సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ నుండి ప్రజాస్వామ్యంలో ఏ పార్టీకైనా ఎవరైనా పోవచ్చు మేము కాంగ్రెస్ పార్టీకి వస్తే మా మీద కక్ష కట్టి అనేక కేసులు పెట్టిస్తున్నారు ఇది ఎంతవరకు సమంజసం సార్ దయచేసి మీరు చూడాలని చెప్పి కోరుతున్నాం అదేవిధంగా మొన్న మా రంజిత్ మా బామర్ది ఇతని మీద కూడా ఇతను కూడా డబ్బులు ఇచ్చి నా మీద కేసు పెట్టించే పరిస్థితి మొన్న కూడా పెట్టిండ్రు అదే విధంగా సర్పంచ్ ఎన్నికల్లో మీరు ఎవరైతే ఏపూర్ శ్రీనివాస్ గౌడ్ అని నిన్న వీడీసీ ఆధ్వర్యంలో ఆడ మీటింగ్ జరిగితే ఆడ పొన్నం తిరుపతి గౌడ అని అలా ఐదు ఎకరాలు అలంటని చెప్పి ఊరి మీద భూమి పరంగాపోయి దున్నుకుంటుండ్రు దున్నుకుంటే వీడీసీ సభ్యులంతా ఊరు గ్రామస్తులంతా బీటీ సభ్యులే కాకుండా గ్రామస్తు అన్ని కూడ వచ్చి ఇక్కడ ఆయన ఎట్లా దున్నుకుంటాడు దున్నుకోవద్దా అని చెప్పి అడిగితే ఉండి నువ్వు చెప్పినాం ఆయన ఒకే అన్నాడు అన్నాక ముట్ సిగ్నల్స్ గౌడే గతంలో కొట్ల మండల పరిషత్ల మహిళ సంఘండితే పెద్దాపూర్కి వెళ్ళి ఉండవు అన్యాయంగా ఉండవు అక్కడ కండక్ట్ చేసిండు పెద్దాపూర్ కి అందులో ఫరాలు కూడా తీసేసి కింద పాత బేస్మెంట్ మీదనే గోడలు కట్టి లేదా అన్యాయంగా అక్కడ అప్పుడు బిల్ తీసుకున్నాడు అలాంటి నేచర్ అతను అతను మమ్మలనే తిట్టి మమ్మలనే అందరు పెద్దపూర్లో ఉన్న నాలుగు వందల మంది ఉన్నారు గుడి దగ్గర మమ్మల్ని తిట్టి మామూలుగా కేసు పెట్టి అక్కడ కేసు పెట్టడం జరిగింది దానికి గౌరవ ఎమ్మెల్యే గారు మీరు ఎస్పీ గారు ఫోన్ చేయడం అలా రాష్ట్ర చేయడం పది మంది రాష్ట్ర చేస్తే ఒక్కళ్ళు కూడా పెద్దపూర్ లేరు పెద్దపూర్ పర్సన్స్ ఒక్కోళ్ళు కూడా లేరు దయచేసి మీ శ్రీనివాస్ గౌడ్ ఎంతో దయచేసి ఆలోచించుకో ఎక్కడ పుడికెత్తు పని లేదు ఇద్దరికి ఎక్కడ కూడా ఒక పని చేసిన బాబా లేదు ఇలాంటి వాళ్ళు ఈ గౌడ్ గీయరు ఏం చేయరు గౌడ్స్ కూడా మొన్న కేసు పెడితే మేము కూడా మా కొడుకు కూడా రిటర్న్ కౌంటర్ కేసు వేసే కేసు అయితే ఒక ఇరవై మంది గౌడ్స్ మా ఎమ్మెడరు ఒక్క పర్సన్ కూడా ఆ శ్రీనివాస్ గౌడ్ ఎమ్మెడ్యారు దయచేసి నియతున్నక ప్రజలు ఉండరు ఆలోచించాలి అని చెప్పి కోరుతున్నాం మీరు మా మీద కక్ష కట్టి అనవసరంగా కేసులు పెట్టేయడం ధర్మం కాదు మీకు ప్రజలు పెద్ద పదవి ఇచ్చిండ్రు ఎమ్మెల్యే పదవిని పాత మన మీద కక్ష సాధించలేకు దీనికి వాడకుండా మీరు ప్రజా సేవ కోసం వీర ప్రజల సేవ కోసం వాడుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం దయచేసి మాట్లాడు పై నా క్యారెక్టర్ అసాసినేట్ చేయడం కోసం అక్రమ కేసులు పెట్టి కుట్టి ఆరా చేస్తున్నారు మొన్న సార్ మీకు కూడా కోళ్ళపారం ఉంది మీరు ఆచార్ ఉంది వేల కోట్ల తోటి అక్కడ మీరు ఆచారపెట్టారు సరే ఒక యాభై కోట్ల ఇరవై కోట్ల తోటి పెద్ద పన్యాపూర్ దగ్గర మీరు ఆచార పెట్టారు మీ దగ్గర రోజులు ఇబ్బంది లేదు నా కోల్లాపరం కచ్చి అని చెప్పి కోల్పారం మీద రాసురు ఒక చేపించారు మీరు ఇది ఎంతవరకు ధర్మం సార్ ఆలోచించండి మేము కొత్తగా రైస్ మిల్ కట్టుకుంటే రైస్ మిల్ మీద కూడా పోయి కంప్లైంట్ ఇప్పించడం ఎంతవరకు కరెక్ట్ దయచేసి మీరే ఆలోచించాలా ఇదంతా కూడా కక్ష సాధింపు చర్యలు బంద్ చేయండి మీరు ప్రజాసేవల పని చేయండి తప్పితే కక్ష సాధన చర్యలు బంద్ చేయాలని కోరుతున్నాం ఈ ఊళ్ళే జస్ట్ ఆర్గ్యుమెంట్ జరుగుతాయి ఆర్గ్యుమెంట్లు అవుతూ ఉంటాయి మమ్మల్ని తిట్టిండు మమ్మల్ని వేసిండు పోయి మీరు ఎస్పీ గారికి ఫోన్ చేయడం వాళ్ళు ఎస్పీ గారి కాంప్లైంట్ చేయడం పోలీసుల పనిని అలా సమయాన్ని వృధా ఎత్తు ఈ ఫేక్ కేసులు పెట్టి ఇవాళ ఏ పూర్తి సినిమా వ్యక్తి నా మీద పది కేసులు పెట్టిండు ఇది ఎంతవరకు సమంజసం దయచేసి మీరు ఆలోచించాల మీ పక్క పంట మీకే నష్టమా సీరియస్ గా ఉండేది తప్పితే మాకైతే ఏం కాదు ఈ పేకే కూడా అయ్యేది లేదు సార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీరు ప్రజాసేవలో సేవలో అండి ఈ తప్పుడు మాటలు తప్పుడు కేసులు పెట్టేటోళ్ళని ఎంకరేజ్ చేయకండి అని చెప్పి కోరుకుంటున్నాం